అసెంబ్లీ సమావేశాల్లో అప్పుడప్పుడు కొన్ని ఆసక్తికర సన్నివేశాలు, ఎన్నడూ చూడని ఘటనలు చోటు చేసుకోవటం సాధారణం. రాజకీయ విమర్శలు, ఆఫ్ the record ముచ్చట్లు ఇలాంటివి ఎన్నో వింటూ ఉంటాం. కానీ ఈరోజు ఒక పెన్ అసెంబ్లీ లాబీలో ఆకర్షణగా మారింది. మాజీ మంత్రి shabbir ali అసెంబ్లీ లాబీలోకి రావడంతో అందరూ పలకరించారు. అంతలోనే ఆయన జేబులో ఉన్న పెన్ అక్కడున్న వారి కంటపడింది. అదేంటి, ఈ పెన్ స్పెషల్ ఏంటి అని అడిగారు. అప్పుడు shabbir ali చెప్పిన విశేషాలు అందరినీ ఆశ్చర్యపోయేలా చేశాయి. అది మౌంట్ బ్లాక్ అనే కంపెనీకి సంబంధించిన పెన్. ఇలాంటి పెన్నులు ప్రపంచంలో తొమ్మిది వందలు మాత్రమే ఉన్నాయి. మౌంట్ బ్లాక్ ఖరీదైన వస్తువుల తయారీలో ప్రఖ్యాతిగాంచిన కంపెనీ. అలాగే పెన్నుల్లో కూడా ఆ కంపెనీకి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి నాలుగైదేళ్లకు ఒక స్పెషల్ ఎడిషన్ పెన్నులను రిలీజ్ చేస్తుంది. అవి ప్రసిద్ధిగాంచిన వ్యక్తుల పేరుతో ఉంటాయి. గతంలో గాంధీ పేరుతో లిమిటెడ్ ఎడిషన్ రిలీజ్ చేసింది. ఇప్పటికీ ప్రధానమంత్రి Modi Gandhi edition Mont Blanc పెన్నును వాడతారు. ఇప్పుడు shabbir ali జేబులో ఉంది కూడా ప్రముఖ బాక్సర్ అలీ పేరుతో తయారు చేసిన పెన్ను. దానిపైన అలీ అని గోల్డ్ కలర్ అక్షరాలు చెక్కి చాలా ఆకర్షణీయంగా తయారు చేశారు. కేవలం తొమ్మిది వందలు మాత్రమే బాక్సర్ అలీ పేరుతో తయారు చేసిన పెన్నులు ఉన్నాయి. అయితే shabbir ali పేరులో కూడా అలీ ఉండటంతో ఒక అభిమాని తనకు దీన్ని గిఫ్ట్గా ఇచ్చారని చెప్పుకొచ్చారు. దీని ఖరీదు లక్షకు పైగానే ఉంటుందని, ఇక గాంధీ పేరుతో ఉన్న లిమిటెడ్ ఎడిషన్ పెన్నుల ఖరీదైతే ఐదు లక్షలు దాటిందని అన్నారు shabbir ali. కొద్దిసేపు ఈ పెన్ను అసెంబ్లీ లాబీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అటు నుంచి వచ్చిపోయే ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా దాన్ని పట్టుకుని చూసి వివరాలు తెలుసుకుని వెళ్లారు.